హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Sravani Ujju. నేనైతే ఇవాళ సండేకి మా అత్తమ్మ మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసింది ఫ్రెండ్స్. ఈ ఊరు రాజంపేట మండలు, అప్పరాజంపేట ఈ ఊరు పేరు. అయితే మా అత్తగారికి తోట ఉంది, ఇలా మాడి తోట. ఇక్కడికి వచ్చాము మేము. ఆఫ్టర్నూన్ మా లంచ్ మొత్తం ప్రిపేర్ చే చేసేసుకొని తినేసి ఇక్కడికి వచ్చాము. ఎంత పీస్ఫుల్గా ఉందంటే మాడి తోట చాలా బాగుందండి. ఈ చెట్టు అయితే భలే కంఫర్ట్గా ఉంది కూర్చునేందుకు. కానీ ఎంత బాగుందంటే వీడియో వీడియో తీసుకోవడానికి కూడా చాలా బాగుందని చెప్పి ఇదే తీసుకున్నాను. అయితే ఇప్పుడిప్పుడే ఇది సీజన్ కాదు కదా, ఇప్పుడిప్పుడే కొంచెం పూత పూత అయితే ఉంది ప్రతి చెట్టు కూడా. చాలా చల్లటి వాతావరణము, పక్కనే పచ్చటి పొలాలు, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలాంటి వాతావరణంలో ఉండాలంటే మాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ మా దగ్గర పొలాలు ఉండవు కాబట్టి అక్కడ వరి పొలాలే పండుతాయి, ఇలా మాడి తోటలు తోటలు అక్కడ ఉండవు. సో ఇక్కడ ఈ ఇలాంటి ఏరియాస్కి వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇలా ఇలా పెద్ద ముద్దు కానీ ఇలా కనిపించినప్పుడు మేము చిన్నప్పుడు పెద్ద తాళ్ళు వేసుకొని ఉయ్యాలు ఊగే వాళ్ళమండి. ఆ రెండు తాళ్ళకి ఒక పెద్ద బల్ల వేసేసి దాని మీద కూర్చొని ఉయ్యాలు ఊగే వాళ్ళము. అలా లేకుండా టైర్లు కూడా పెట్టుకొని ఉయ్యాలు ఊగే వాళ్ళమండి. మీలో ఎంతమంది అప్పటి వయసులో, నేను ఇప్పటి నుంచి చెప్పట్లేదు, అప్పటి చిన్న వయసులో అలా ఎంతమంది ఇలా ఎంజాయ్ చేశారు ఇలాంటి చెట్లకు కానీ మాడి తోటల్లో, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా పీస్ఫుల్గా ఉంది ఈ ఏరియా మొత్తము. ఎంత చల్లగా ఉందంటే వాతావరణం. మీకు చూపిస్తాను ఇంకా ఎన్ని చెట్లు ఏమేమి ఉన్నాయి అన్నది. మా పిల్లలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఆడుకుంటున్నారో. మా పాప మా బాబు వాళ్ళకి ఇలా రావడము కొత్త కదా, పొలాల్లోకి రావడం అన్నది. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్రెష్గా కరివేపాకు కూడా దొరికింది, ఇది కూడా పీకేసుకున్నా కొద్దిగా. అలాగే చెట్లు నాటుకుందామని కొంచెం వేర్లు ఉన్నట్టు కూడా తీసాను ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే వాతావరణము. తనైతే మా అక్క కూతురు రిషి. హాయ్ చెప్పు రిషి. మా పాప ఉజ్వల, మా బాబు హేమాంష్. చింత చెట్టు దగ్గర ఇగురు తీసుకొని తింటున్నారు ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇన్ని చెట్లు ఉన్నాయంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే సీజన్ స్టార్ట్ అయినట్టుంది. చెట్లు ప్రతి ఒక్క చెట్టుకి పూత అయితే ఉంది ఫ్రెండ్స్. కాయ కాయడానికి ఇంకా టైం పడుతుంది. పూత రాలిపోకుండా ఈసారి కాపు బాగా రావాలని కోరుకుంటున్నాను మా అత్తకి. చూసారా, చెట్టు నిండా పూతే ఉంది.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.